స్వర్గీయ ఎన్టీఆర్ జన్మదినోత్సవం మే ఇరవై ఎనిమిదిని పురస్కరించుకొని మే ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు పప్పాపురం లేఅవుట్ కడపలో మినీ మహానాడు జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి వేలాది మంది పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు దీనిలో పాల్గొన్నారు. అంతేకాకుండా చిత్తూరు, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు హాజరయ్యారు. సుమారుగా లక్షన్నర మంది పాల్గొన్నట్టుగా చెప్తున్నారు.
ఇది
ఇది రాయలసీమలో టీడీపీ బలాన్ని చూపించిందని చెప్పి చెప్పవచ్చు. ప్రధాన కార్యక్రమాలు దీనిలో ఏంటంటే ప్రతినిధుల మండలి సమావేశం అనేది ఫస్ట్ జరిగింది. తర్వాత పార్టీ తీర్మానాల ఆమోదము, సాంస్కృతిక కార్యక్రమాలు, పార్టీ జెండా ఆవిష్కరణ, ఎన్టీఆర్ విగ్రహానికి పుష్పాంజలి, ఈ మొదలైన అంశాలు అనేవి దీనిలో కార్యక్రమాలుగా ఉన్నాయి. ఇకపోతే వచ్చిన వాళ్ళకి ఆతిథ్యము, సాంస్కృతిక కార్యక్రమాలకు చెప్పాల్సిన పనే లేదు. హైదరాబాద్ బిర్యానీ నుంచి రాయలసీమ రాగి సంకటి వరకు కూడా విందు విశేషాలు ఉన్నాయి. యువతకు పోటీలు, నృత్యాలు, కళా ప్రదర్శనలు, తెలుగు సాంస్కృతిక శోభ ఎప్పటిలాగానే మహానాడులో జరిగే విధంగానే జరిగింది. ఇకపోతే దీనికి సంబంధించి అనేక మంది నాయకులైతే ప్రసంగించారు. మొదటగా నారా చంద్రబాబు
ఆయన్ని ఎమ్మెల్యేగా చేశాం. ఒక సాధారణమైన కార్యకర్త అప్పలనాయుడు ఒక ఎంపీగా చేశాం. మొన్నటి వరకు మీ దగ్గర కూర్చున్న వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలుగా వేదిక
నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మహానాడులో ప్రారంభోత్సవ ఉపన్యాసం చేశారు. ఆ సందర్భంగా పార్టీ కార్యకర్తల త్యాగాలను ప్రశంసించారు. అంతేకాకుండా పార్టీకి సంబంధించి విరాళాలను ఇచ్చిన వాళ్ళ పేర్లు చెప్పారు. పార్టీ ఫండ్ ఇవ్వాల్సిందిగా కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. తర్వాత ఈ మహానాడులో ఉపన్యసించిన వాళ్ళలో నారా లోకేష్, ఆంధ్రప్రదేశ్ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి మరియు టీడీపీ జాతీయ ప్రధాన
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సంక్షేమ కార్యక్రమాలు చెప్పేదానికి సంక్షేమంలోనే అన్న ఎన్టీఆర్ ఒక ప్రతి ఏటా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది. ఇంకా అన్న క్యాంటీన్లు కూడా తిరిగి ప్రారంభించాం. ఇంకా జూన్ నుంచి మా అక్క చెల్లెలు, పెద్దమ్మ చిన్నమ్మలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా కూడా ప్రయాణించే హక్కు మన ప్రభుత్వం కల్పించబోతుంది.
కార్యదర్శి, ఈయన కూడా కూటమి ప్రభుత్వం యొక్క ఆవశ్యకతను గురించి వివరించడం జరిగిందనమాట. ప్రస్తుత ప్రభుత్వం పునర్నిర్మాణ ప్రణాళిక ఎట్లా ఉంది, ఎట్లా
పలికారు మన నాయకులు. నాకు ఇంకా బాగా గుర్తు, ఆ రోజు ఇక్కడున్న.
వ్యక్తిగతంగా నాకు ఎటువంటి స్వార్థం లేదు, దేవుడు అన్నీ ఇచ్చాడు. అయితే ఈ వాస్తవాలు కూడా ప్రజలకు తెలియాలని ఈరోజు చెప్తా ఉన్నా.
గడ్డ మీదకి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ, కడపలో మహానాడు జరగటం అంటే చాలా మంది ఆశ్చర్యపోయారు.
అని చెప్పి వివరించారు. ఇకపోతే రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడు, మహానాడును విజయవంతంగా నిర్వహించడంలో కీలక పాత్ర వహించారు. అదేవిధంగా ఈయన సతీమణి ఆర్ మాధవిరెడ్డి ఎమ్మెల్యే కడప ఈ సభ విజయవంతం కావడానికి కూడా సహకరించారు. తర్వాత టీజీ భరత్ పరిశ్రమల శాఖ మంత్రి రాష్ట్రంలో పెట్టుబడుల ఆకర్షణపై ప్రసంగించారు. విరాళాలు కూడా ఇచ్చారు ఈయన పార్టీ ఫండ్. కింజరాపు రామ్మోహన్ నాయుడు కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి, ఈయన కూడా మహానాడులో తెలుగు గర్వోత్సవం గురించి చెప్పారు. వంగలపూడి అనిత ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి మహానాడు చారిత్రాత్మకతను ఈవిడ ప్రశంసించారు. కొలుసు పార్థసారథి సమా
అందుకనే చెట్టు మీద కూర్చున్నటువంటి పక్షి కొమ్మ బలాన్ని నమ్ముకోదు, రెక్కల బలాన్ని నమ్ముకుంటుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బలాన్ని బలగాన్ని నమ్ముకుంటుంది. కాబట్టి కార్యకర్తలే ఈ పార్టీకి ఇంధనం. అందుకే మీకు నా తొలి వందనం అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అద్భుతమైనటువంటి వాతావరణం ఇది. మొన్నటి వరకు ఒక రకంగా ఉండే, మా కాడ ముక్కోడు పోయిండు, మీ కాడ తిక్కోడు పోయిండు. ఇవాళ ముక్కాయనేమో లిఫ్ట్ ఇరిగేషన్, తిక్కాయనేమో ఆత్మలతోటి మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ
పార్టీలో యువ యువత ప్రాధాన్యత ఉండాలి అంటే యువ నాయకత్వానికి ప్రోత్సాహం ఇచ్చే విధంగా ఉండాలని చెప్పి చాలామంది చెప్పారు. తర్వాత తీర్మానాలు అయితే దీనిలో మనం చూస్తే వ్యవసాయ రంగానికి తిరిగి బలం ఇచ్చే విధానాలు ఉండాలి, రాయలసీమ అభివృద్ధికి ప్రత్యేక నిధులు, మహిళా సాధికారతపై దృష్టి, యువతకు ఉద్యోగావకాశాలు, స్కిల్ యూనివర్సిటీ అనేది పెట్టాలని చెప్పి తీర్మానం అనేది చేశారు.
కానీ చెట్టు మీద కూర్చున్నటువంటి పక్షి కొమ్మ బలాన్ని నమ్ముకోదు, రెక్కల బలాన్ని నమ్ముకుంటుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బలాన్ని బలగాన్ని నమ్ముకుంటుంది. కాబట్టి కార్యకర్తలే ఈ పార్టీకి ఇంధనం.
అదేవిధంగా మైనారిటీల సంక్షేమం, వెనుకబడిన తరగతుల ప్రాధాన్యత అని చెప్పి ఒక ఐదు తీర్మానాలు చేశారు.
అందుకే మీకు నా తొలి వందనం అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
వీటిని చిత్తూరు నుంచి చింతకుంట వరకు, నెల్లూరు నుంచి నంద్యాల వరకు తెలుగుదేశం పార్టీ పచ్చ జెండాలు ఒక మినీ జనసముద్రంలో కనపడడం జరిగింది.
అద్భుతమైనటువంటి వాతావరణం ఇది. మొన్నటి వరకు ఒక రకంగా ఉండే, మా కాడ ముక్కోడు పోయిండు, మీ కాడ తిక్కోడు పోయిండు.
ఇక ఫైనల్గా మనం చూస్తే చంద్రబాబు గారి ముగింపు సందేశంలో ఇది ఒక శుభారంభం మాత్రమే, రేపటి వెలుగు కడప నుంచి మొదలవుతుందని చెప్పి ఆయన చెప్పడం అనేది జరిగింది.
ఇవాళ ముక్కాయనేమో లిఫ్ట్ ఇరిగేషన్, తిక్కాయనేమో ఆత్మలతోటి మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ
ఇదన్నింటినీ గమనిస్తే ఎప్పటి మాదిరిగానే దీనికి సంబంధించిన మహానాడు అనేది జరిగినట్టుగా మనం చూడవచ్చు. కాకపోతే కొన్ని ప్రత్యేకమైన నిర్ణయాలు ఏమైనా ఉంటాయా, తర్వాత సూపర్ సిక్స్ అట్లాంటివి కానివ్వండి, అంతేకాకుండా లోకేష్ని పార్టీ అధ్యక్షుడిగా ప్రకటిస్తారని కొంతమంది ఎదురు చూశారు. కాకపోతే వాటికి సంబంధించిన సరైన సమాధానం అనేది ఈ మినీ మహానాడులో దొరకలేదని చెప్పవచ్చు.
రామారావు గారు. కాబట్టి నా దేవుడు ఎన్టీ.
మన నాయకులు.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమ.
ప్రజా రవాణా శాఖ మంత్రి తెలుగు ఐక్యతా పండుగ మహానాడును వర్ణించారు. జ్యోత్స్నా తిరునగరి టీడీపీ అధికార ప్రతినిధి ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మహానాడు నిర్వహణ గురించి వివరించారు. వీళ్ళు కాకుండా అనేక మంది తమ ప్రసంగాలు చెప్పారు. మెయిన్ ప్రసంగాల్లో కొంతమంది సోత్కర్ష పర్నింద అన్నట్టుగా వైసీపీని విమర్శించడం అట్లా కూడా చేశారు. ఇది ఎన్ని అట్లా అన్ని మహానాడులో జరిగేది. తమ పార్టీ గొప్పలు చెప్పుకుంటాను ఒక పక్క తమ ప్రత్యర్థి పార్టీ వైసీపీని విమర్శించడం కూడా చూసాము. తర్వాత దీనికి సంబంధించి ఈ మినీ మహానాడులో మనకి కనిపించిన ముఖ్యమైన అంశాలు మనం చూస్తే పార్టీ ఐక్యతకు ఇది నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. అంటే మినీ మహానాడు ద్వారా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో గట్టిగా ఐక్యత ఉంది అనే సందేశం అనేది పంపించబడింది అనమాట. కార్యకర్తలు, నాయకులు భారీ సంఖ్యలో హాజరవటం కూడా దీనికి ఒక మనం ఉదాహరణగా చూడవచ్చు. తర్వాత రాబోయే ఎన్నికలకు ఇప్పటి నుంచి అంటే లోక్సభ, శాసనసభ ఎన్నికలకు జమిలీ ఎలక్షన్ జరుగుతున్నాయని చెప్పి వదంతులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా రాబోయే ఎన్నికలకు వ్యూహాత్మకంగా పార్టీని సిద్ధం చేయడం కీలకంగా అనిపించినట్టుగా ఉంది. దీనిలో అధిష్టానం కార్యకర్తలకు స్పష్టమైన మార్గదర్శకాలు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. పార్టీ సిద్ధాంతాలపై మళ్ళీ శ్రద్ధ కూడా వీళ్ళు పెట్టారంటే ఎన్టీఆర్ స్థాపించిన విలువలపై కూడా దృష్టి పెట్టాలి అని చెప్పేసి వాటిలో ముఖ్యంగా పేదల సంక్షేమము, అభివృద్ధి, సమాజంలో అన్ని వర్గాలకు న్యాయం చేయాలి అనే విషయాలను నాయకులు అనే వాళ్ళు కొంతమంది దీనిలో ప్రస్తావించారు. అంతేకాకుండా వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు అనేది చేశారు చాలామంది. ప్రస్తుతం why YSR Congress ప్రభుత్వ పాలనపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. వ్యవసాయ